Hi friends, welcome to Sai Sathsangamu channel. This is Swathi. ఈరోజు వీడియో వచ్చేసి తదియ గౌరీదేవి హారతి పాట అండి. తప్పకుండా యూజ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. నా ఛానల్ కనుక ఫస్ట్ టైం చూసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. గౌరీ మంగళం మా తల్లి మంగళం, గౌరీ మంగళం మా తల్లి మంగళం, తదియ గౌరీదేవి నీకు నిత్య మంగళం, తదియ గౌరీదేవి నీకు నిత్య మంగళం. పూల కొమ్మల పొదరిల్లు కట్టితి, పూల కొమ్మల పొదరిల్లు కట్టితి, కోరి కోరి కొమ్మరెమ్మ ఏరి తెచ్చితి, కోరి కోరి కొమ్మరెమ్మ ఏరి తెచ్చితి. గౌరీ మంగళం మా తల్లి మంగళం, గౌరీ మంగళం మా తల్లి మంగళం, తదియ గౌరీదేవి నీకు నిత్య మంగళం, తదియ గౌరీదేవి నీకు నిత్య మంగళం. మల్లె జాజులు సంపంగి పువ్వులు, మల్లె జాజులు సంపంగి పువ్వులు, చామంతి కనకాంబర షోడశ పూలు, చామంతి కనకాంబర షోడశ పూలు. గౌరీ మంగళం మా తల్లి మంగళం, గౌరీ మంగళం మా తల్లి మంగళం, తదియ గౌరీదేవి నీకు నిత్య మంగళం, తదియ గౌరీదేవి నీకు నిత్య మంగళం. పత్తి సొమ్ములు పగడాలు కెంపులు, పత్తి సొమ్ములు పగడాలు కెంపులు, గాజులు గజ్జలు కళ్ళ కాటుక, గాజులు గజ్జలు కళ్ళ కాటుక. గౌరీ మంగళం మా తల్లి మంగళం, గౌరీ మంగళం మా తల్లి మంగళం, తదియ గౌరీదేవి నీకు నిత్య మంగళం, తదియ గౌరీదేవి నీకు నిత్య మంగళం. తదియ నోములే చేసితిమమ్మ, తదియ నోములే చేసితిమమ్మ, హరితాళిక గౌరి నీకు హారతులమ్మ, హరితాళిక గౌరి నీకు హారతులమ్మ. గౌరీ మంగళం మా తల్లి మంగళం, గౌరీ మంగళం మా తల్లి మంగళం, తదియ గౌరీదేవి నీకు నిత్య మంగళం, తదియ గౌరీదేవి నీకు నిత్య మంగళం.